ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే సందర్భంగా మన టాలీవుడ్ సెలబ్రిటీస్ అంతా తమ పార్ట్నర్స్కి వ్యాలంటైన్స్ డే విషెస్ని తెలియజేస్తూ రోజెస్ ఇచ్చుకున్నారు. ఆ ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలానే నందమూరి తారకరత్న భార్య అలేఖ్య కూడా తన వ్యాలంటైన్స్ డేని జరుపుకున్నారు. తన భర్త తారకరత్న గత సంవత్సరం గుండెపోటుతో మరణించిన సంగతి తెలిసిందే. భర్త మరణం తర్వాత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఆయనతో షేర్ చేసుకున్న మెమరీస్ అన్నీ కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటున్నారు అలేఖ్య. అయితే ఈ వ్యాలంటైన్స్ డే రోజున తన భర్తను తలుచుకుంటూ ఒక వీడియోని షేర్ చేస్తూ I love you ఓబు అండ్ మాము అంటూ పోస్ట్ చేశారు. ఆ వీడియోలో తన భర్త ఫోటోకి బుకేని ఇస్తూ తనని హగ్ చేసుకుంటూ కిస్ చేసుకుంటూ కనిపించారు. ఆ వీడియో అయితే అభిమానుల్ని చాలా ఎమోషనల్ చేసేసిందని చెప్పొచ్చు. ఆ వీడియో చూసిన వారంతా ఇదే కదా నిజమైన ప్రేమ అంటే, స్ట్రాంగ్గా ఉండండి వదిన అంటూ కామెంట్ చేస్తున్నారు. ఆమె షేర్ చేసుకున్న ఆ వీడియో మీరు చూసేయండి. ఈ వీడియో అయితే ప్రస్తుతం నెట్టింట్లో బాగా వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.